బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
బాబాసాహెబ్ ambedkar ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని ఏఐఎం అధ్యక్షులు కొల్లబత్తుల దిలీప్, ప్రముఖ సిద్ధాంతి నెల్లిపూడి రాజబాబు పిలుపునిచ్చారు. బాబాసాహెబ్ ambedkar jayanti వారోత్సవాన్ని పురస్కరించుకుని మంగళవారం వీరవరపుపేట ambedkar విగ్రహం వద్ద నెల్లిపూడి రాజబాబు సహకారంతో బాటసారులకు మజ్జిగ పంపిణీ చేసే కార్యక్రమాన్ని చేపట్టారు. అంతకుముందు ambedkar విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జల్లు చిన్నబాబు, చిట్టూరు భాను, రవికిరణ్, బోడపాటి అప్పు, కొల్లాబత్తుల అప్పారావు, బొడ్డు నాగేంద్ర ప్రసాద్, తాటిపాక ప్రదేశ్, పక్కుర్తి గోవిందరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి రాబోయే మన అందరి ఆరాధ్య దైవం మన బాబాసాహెబ్ ambedkar గారి జయంతి సందర్భంగా కేవలం ఆ ఒక్కరోజే కాదు, వారోత్సవాలు జరుపుకుందాం, అందరూ ఆనందంగానే నినాదంతో మన ఫస్ట్ తారీఖు నుంచి కూడా కంటిన్యూగా వారోత్సవాలు జరుపుతూ వస్తున్నాం. దాంట్లో భాగంగా తొమ్మిదవ రోజు తొమ్మిదవ రోజు ఈరోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి ఇలా ప్రతి ఊరు వాడ అన్ని పేటలందు కూడా ambedkar గారి వారోత్సవాలు జరుపుకుంటూ అంబేద్కరిజాన్ని ముందుకు తీసుకెళ్దాం మనం అందరం కలిపి. ముఖ్యంగా సమీకరించు, బోధించు, పోరాడు అని నినాదాన్ని కేవలం నినాదం వరకే కాకుండా మన అందరి హృదయాల నుంచి కూడా అది పుట్టుకొచ్చి మనం ఒక్కొక్కరు ఒక్కొక్క ambedkarగా ఈ ఆశయాల్ని, సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్దాం. అలాగే ఈ ఏప్రిల్ నెలలో మనకి ముఖ్య పండుగలు ఒకటి ambedkar గారిది జయంతి అయితే, మరొకటి పూలే గారిది జయంతి కూడా ఈ ఈ నెలలో రావడం మనందరం కూడా గర్వించదగ్గ విషయంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈరోజు ఉగాది పర్వదినం కారణంగా కూడా మనం ముఖ్యంగా ఈ ambedkar గారు విగ్రహం వద్ద ఇలా మనం ఘనంగా ఈ వేడుకలు జరుపుకోవడం కూడా గమనించదగ్గదిగా మనం చెప్పుకోవచ్చు.